తెలంగాణలో భారీగా పట్టుబడ్డ బంగారం. అవును, భారీగా బంగారం పట్టుకున్న అధికారులు. సో మీరు చూసుకున్నట్లయితే వాహనాల తనిఖీ, ముప్పై దాదాపు ముప్పై ఐదు కిలోల బంగారం స్వాధీనం. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఏకంగా ఒకేసారి ముప్పై ఐదు కిలోల బంగారం అయితే పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు సంబంధించిన పోలీసులు సంయుక్తంగా వాహన తనిఖీలు అయితే నిర్వహించారు. ఈ తనిఖీల్లో పెద్ద ఎత్తున బంగారం, వెండి పట్టుబడింది. సరైన పత్రాలు లేకుండా దాదాపు ముప్పై ఐదు కిలోల బంగారం, నలభై మూడు కిలోల వెండి లభ్యమైందనమాట. సరైన పత్రాలు లేకుండా రవాణా చేస్తూ ఉండగా పట్టుకొని ఆర్టీఐ police స్టేషన్కు తరలించారు. అదేవిధంగా అనంతరం పట్టుబడిన బంగారాన్ని, వెండిని కూడా ఎఫ్ఎస్టి టీంకు అప్పగించారు. ఈ కేసు విచారణలో ఆదాయ పన్ను శాఖ అధికారులు కూడా పాల్గొనడం అయితే జరిగింది. సో ఒక్కసారిగా ఇంత బంగారం, ఇంత వెండి ఎవరు తీసుకెళ్తున్నారు, ఎందుకు తీసుకువెళ్తున్నారు అనే వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారన్నమాట. ఎన్నికల నేపథ్యంలో ఈ బంగారం, వెండిని అయితే ఎక్కడ తరలిస్తున్నారు, ఏంటి అనేది అయితే క్వశ్చన్ మార్క్ అయితే తేలింది. ఇప్పుడే మనకు అప్డేట్ అవుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.